అందరికీ నమస్కారం అండి. ఈరోజు అప్పరాజు నాగజ్యోతి గారు రచించిన హైటెక్ మ్యారేజ్ బ్యూరో అనే కథను గురించి విందాం. ఏమండి, మా బావగారు చెప్పిన హైటెక్ మ్యారేజ్ బ్యూరోలో మన అబ్బాయి బయోడేటా ఇచ్చిరండి అంటూ మా ఆవిడ వారం రోజులుగా నా చెవిలో జోరీగలాగా రుద పెడుతుంటే ఇంకా తప్పదని ఈ ఆదివారం వీలు చేసుకుని బయలుదేరాను. కారణమేమిటో తెలియదు కానీ మా అబ్బాయికి ఏడాది నుండి పెళ్లి సంబంధాలు చూస్తున్నా ఇంతదాకా ఒక్కటి కుదరలేదు. మ్యారేజీ వెబ్సైట్లలోనే కాకుండా ఊళ్ళో చెప్పుకోదగ్గ పేరున్న మ్యారేజీ బ్యూరోలన్నింటిలోనూ వీడి పేరు రిజిస్టర్ చేశాం. చెప్పుకుంటే సిగ్గుచేటు, వీడు కాదన్న సంబంధాల కంటే వీడిని వద్దన్న అమ్మాయిలే ఎక్కువ. ఏమైనా కాలం చాలా మారిపోయింది. ప్రస్తుతం అమ్మాయిలకే డిమాండ్ ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు ఎంతమందిని రిజెక్ట్ చేసినా చెల్లిపోతుంది కలికాలం. అలా ఆలోచిస్తూనే గూగుల్ మ్యాప్ ప్రకారం మ్యారేజీ బ్యూరోను వెతుక్కుంటూ వెళ్తుంటే దారిలో ఒకచోట ప్రీ వెడ్డింగ్ కోచింగ్ అన్న బోర్డు కనిపించింది. ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ అని రాయబోయి పొరపాటున అలా రాసుంటారు అనుకుని నవ్వుకున్నాను. అయితే ఆ తర్వాత కూడా చాలా చోట్ల అటువంటి బోర్డులు కనిపించడంతో కొంచెం పజిలయ్యాను. హైటెక్ మ్యారేజీ బ్యూరోకి చేరుకున్నాక లోపలికి అడుగు పెడుతుంటే పిల్ల తెమ్మరలా వీచిన చల్లని గాలితో పాటే వీణుల విందుగా వినిపించిన సన్నని ఫ్లూట్ స్వరానికి నా మనసంతా ఆహ్లాదమయ్యింది. ఎదురుగా రిసెప్షన్ డెస్క్ ముందున్న నలుగురు అమ్మాయిల్ని చూసి అటువైపుకు నడవబోతుంటే, సార్ ఇటు రండి అంటూ ఒక వ్యక్తి నన్ను అక్కడే ఉన్న ఒక మిషన్ వద్దకు తీసుకెళ్ళి నా చేత ఆ మిషన్ స్క్రీన్ పైన నా వివరాలన్నీ టైపు చేయించగానే ఆ మెషిన్ నుండి ఒక టోకెన్ బయటకు వచ్చింది. దాన్ని తీసుకుని చదువుతూ, మీ టోకెన్ నెంబర్ 12, మిమ్మల్ని పిలిచేదాకా అలా కూర్చోండి అని చెప్పి వెళ్ళాడు అతను. ఇంకా చేసేదేముంది, అక్కడే ఒక సోఫాలో సెటిల్ అయిపోయి చుట్టూ నిశితంగా పరికిస్తే గోడలకి అందమైన ఆయిల్ పెయింటింగులు, కుండీల్లో చక్కటి బోన్సాయి చెట్లు, అక్వేరియంలో రంగురంగుల చేపపిల్లలతో కనువిందుగా తోచింది ఆ హాలు. లేత గులాబీ రంగు, ఊదా రంగు యూనిఫామ్ ధరించిన స్టాఫ్ బిజీగా అటు ఇటు తిరుగుతుంటే అసలు నేనొచ్చింది మ్యారేజ్ బ్యూరోకేనా లేదా ఏదైనా స్టార్ హోటల్కా అన్న సందేహం కలిగింది. అక్కడే ఎదురుగా గోడకు బిగించిన స్క్రీన్ పైన మ్యారేజ్ బ్యూరోకి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్లు, టెస్టిమోనియల్స్ చూస్తుంటే సమయం ఎలా గడిచిపోయిందో తెలియలేదు. టోకెన్ నెంబర్ 12 అని మైకులో వినిపించగానే గబగబా వెళ్ళి రిసెప్షన్ డెస్క్కి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చొని మా అబ్బాయి బయోడేటాని, ఫోటోల్ని అక్కడ కూర్చున్న అమ్మాయి చేతికి అందించాను. వెంటనే ఒక చేత్తో ఆ డేటాని కంప్యూటర్లోకి ఎక్కిస్తూనే మరో చేత్తో ఒక పేపర్ తీసి నా చేతిలో పెట్టి, సార్, ఇందులో మా సర్వీసెస్, వాటి ఫీజులు, ఇంకా మా బ్యూరో షరతులన్నీ వివరంగా ఉన్నాయి, ఒకసారి చదువుకోండి. అలాగే మరో విషయం, ఇక్కడ మేము పెళ్లి సంబంధాలతో పాటు ప్రీ వెడ్డింగ్ కోచింగ్ కూడా ఇస్తాం. మీరు రెండింటికి ఒకేసారి రిజిస్టర్ చేశారంటే ఫీజులో 30% డిస్కౌంట్ ఇస్తాం అని చెప్పింది ఆమె. ఆ చివరి మాటలకి ఇందాక దారంతా కనిపించిన బోర్డులు చప్పున గుర్తురాగా ఆ కోచింగ్ వివరాలేమిటో కొద్దిగా చెబుతారా అమ్మా అన్నాను. దానికి ఆమె, ముందుగా మీరు లోనికి వెళ్ళి మా ఫెసిలిటీస్, మా కోచింగ్ క్లాసెస్ అన్నీ చూసిరండి. కోచింగ్ గురించిన వివరాలన్నీ మా ఏజెంట్ మీకు డీటెయిల్డ్గా చెబుతారు అని చెప్పి ఒక ఏజెంట్కి నన్ను అప్పగించింది. ఏజెంట్తో కలిసి లోనికి వెళ్ళగానే అక్కడ వరుసగా 10-12 దాకా ఏసీ గదులు కనిపించాయి. మొదటి గది ముందు ఆగి, ఇది అబ్బాయిల ప్రీ వెడ్డింగ్ కోచింగ్ క్లాస్ అని చెప్పాడు ఏజెంట్. ఆ గదికి బయట వైపునున్న టీవీ స్క్రీన్ పైన లోపల జరుగుతున్నదంతా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంటే శ్రద్ధగా చూడసాగాను. చూడండి కిరణ్ గారు, మీరు చేసుకోబోయే అమ్మాయి వర్కింగ్ ఉమెన్ అయి ఉండాలని ఆశిస్తున్నారు కదా. మరి మీరు పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఉద్యోగినినే ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అని ప్రశ్నిస్తే దానికి మీరేమని చెబుతారు అంటూ ఆ క్లాసులో ఒక అతన్ని ప్రశ్నిస్తోంది టీచర్. ఆ ప్రశ్నకి అతను ఏం సమాధానం చెబుతాడా అని ఆసక్తిగా చూస్తున్నాను. నేను నా భార్య ఇద్దరం ఉద్యోగస్తులమైతే సొసైటీలో మా స్టేటస్ పెరుగుతుంది. 2 శాలరీలతో త్వరగా అన్ని హంగులు అంటే కారు, ఇళ్ళు, స్థలాల్లాంటివన్నీ అమర్చుకోవచ్చు. ఇంకా మాకు పుట్టబోయే పిల్లల్ని మంచి స్కూల్స్లో చదివించవచ్చు. గుడ్, మీకేం కావాలో చక్కటి క్లారిటీ ఉంది. కాకపోతే మీరు చెప్పిన ఈ సమాధానం విన్నాక ఆ అమ్మాయి మిమ్మల్ని మనీ మైండెడ్ మనిషిగా అపోహపడే ప్రమాదం ఉంది. కాబట్టి మీ సమాధానాన్ని నేను కొద్దిగా మార్చి చెప్తాను, వినండి అంటూ టీచర్ ఇలా చెప్పడం మొదలుపెట్టింది. మా ఇంట్లో అంతా జెండర్ ఈక్వాలిటీని అంటే స్త్రీ పురుష సమానత్వాన్ని నమ్ముతాం. మా అమ్మా నాన్నలు నన్ను మా చెల్లిని అన్ని విషయాల్లో సమానంగా చూస్తారు. అలాంటి వాతావరణంలో పెరిగాను కాబట్టి నా భార్య నాతో సమంగా చదువుకుని చదువుకు తగ్గ ఉద్యోగాన్ని చేయాలని ఆశిస్తున్నాను. ఈ సమాధానం నాకు తెగ నచ్చేసింది. నిజమే, పెళ్లి చూపుల్లో ఇలా చెబితేనేగా ఏ అమ్మాయి అయినా ఇంప్రెస్ అయ్యేది. మీరు చెప్పింది బాగుంది మేడం, నోట్ చేసుకుంటాను అన్న ఆ అబ్బాయితో, కేవలం దీన్ని పేపర్పై నోట్ చేసుకుంటే సరిపోదు. ఈ మాటల్ని పదే పదే మనసులో మననం చేసుకోవాలి. అప్పుడే అవి మీ ప్రవర్తన పైన గాఢమైన ముద్రను వేసి మనసా వాచా కర్మణ మీరు మీ భార్యను మీతో సమానంగా చూసేట్టుగా చేస్తాయి. ఓహో, అంటే ఒక రకంగా సెల్ఫ్ హిప్నాసిస్ చేసుకోవడం అన్నమాట. పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సుల్లో చెప్పినట్టుగా ఇలా పాజిటివ్ థాట్స్తో మనసును నింపుకోవడం మంచిదేలే అనుకుంటూ తిరిగి స్క్రీన్కి చెవులు కళ్ళు అప్పగించేశాను. ఇప్పుడు నేను చెప్పిందంతా పెళ్లి చూపులకు ముందు ఉపయోగపడే పాఠం. ఇక లెసన్ నెంబర్ 2కి వెళ్తే, మీరు ఆశించినట్లుగానే ఉద్యోగస్తురాలైన అమ్మాయితో మీ వివాహం జరిగిందనుకోండి. మీ కాపురంలో ఒకరోజు మీరు ఎప్పట్లాగే 6 గంటలకల్లా ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేశారు. మీ ఆవిడికి మాత్రం ఆ వేళ ఆఫీసులో పని ఎక్కువగా ఉండడం వల్ల తను ఇంటికి రావడం ఆలస్యమవుతుందని ఆవిడ మీకు ఫోన్ చేసి చెప్పారనుకోండి. అప్పుడు మీ రియాక్షన్ ఏమిటి?
ఏముంది మేడం, ఉద్యోగం అన్నాక ఇటువంటివన్నీ మామూలేగా. తను ఇంటికి వచ్చేదాకా హాల్లో టీవీలో ఏ ప్రోగ్రామో చూస్తూ కూర్చుంటాను. లేదంటే ఏ వాట్సాప్లోనో ఫేస్బుక్లోనో లేదా డైరెక్ట్గా ఫోన్లోనో నా ఫ్రెండ్స్తో చాటింగ్ చేస్తాను. బాగుంది. ఆమె ఇంటికి వచ్చేదాకా మీరు ఏ విధంగా టైంపాస్ చేస్తారో చెప్పారు. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఆఫీసులో ఎక్కువసేపు పనిచేసి ఆలస్యంగా ఇంటికి వచ్చే మీ భార్య రాగానే మళ్ళీ వంట చేయడం కష్టం. కాబట్టి స్త్రీ పురుష సమానత్వాన్ని నమ్మే మీరు నిజానికి ఆ రోజున చేయవలసింది ఏమిటంటే టీ లేదా కాఫీ చేసుకుని మీరు తాగడంతో పాటు ఆమె కోసం కూడా ఫ్లాస్క్లో పోసి తను ఇంటికి రాగానే కప్పులో పోసి చేతికి అందించడం. దాంతో ఆమె చాలా రిలాక్స్ అవుతారు. అలాగే తను ఇంటికి చేరుకునే లోపే సింపుల్గా డిన్నర్ని ప్రిపేర్ చేయడం కానీ లేదా బయట నుండి ఆర్డర్ చేసి తెప్పించడం కానీ చేయడం మరింత శ్రేష్టం. లేదా మీ ఇంట్లో ఈ పనులకి వేరే మనిషి ఉంటే ఆమెతో చెప్పి దగ్గరుండి చేయించవచ్చు. నిజానికి ఆ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు ఇంట్లో వంటతో సహా అన్ని పనుల్లో మీరు సమాన భాగం తీసుకుంటే మీ అన్యోన్య దాంపత్యానికి నూరేళ్ల గ్యారంటీ ఉంటుంది. ఆ చివరి మాటలకి ఆలోచనలో పడ్డాను. మా ఆవిడ ఉద్యోగం చేయదు కాబట్టి ఈ సందర్భం నాకు వర్తించదు. కానీ తనకు ఒంట్లో బాగోలేని రోజుల్లో కూడా నేను పొరపాటునైనా వంటింట్లోకి వెళ్ళింది లేదు, పిసరంత సాయం చేసింది లేదు. పాపం తనే ముక్కుతూ మూలుగుతూ పనులన్నీ చేసుకుంటుంది. నాకు చాలా గిల్టీగా అనిపించింది. సార్, మిగతా క్లాస్ రూములు కూడా చూస్తే మీకు మా సర్వీసెస్ పైన పూర్తి ఐడియా వస్తుంది అన్న ఏజెంట్ మాటలకి ఆలోచనల నుండి బయటకొచ్చి అతని వెనక నడిచాను. రెండో గదిలో పాఠం మరో కోణంలో నడుస్తుంది. మీరు చేసుకోబోయే అమ్మాయి ఇంటి పట్టునే ఉండాలని, ఉద్యోగం చేయకూడదని చెబుతున్నారు. దానికి కారణం తెలుసుకోవచ్చా అన్న టీచర్ ప్రశ్నకి ఆ యువకుడు, నేను చేస్తున్నది చాలా బాధ్యతతో కూడిన పెద్ద ఉద్యోగం. ఈ ఉద్యోగంలో చాలా ఒత్తిళ్లు ఉంటాయి. దానికి తగ్గట్టే జీతం కూడా భారీగానే ఉంటుంది. నా సంపాదనే అంత ఉన్నప్పుడు ఇంకా నా భార్య కూడా ఒళ్ళు హోనం చేసుకుని సంపాదించవలసిన అవసరం ఏమిటి? పైగా నా ఉద్యోగంలో పని గంటలు ఎక్కువ కాబట్టి ఇంట్లో నా నుండి నా భార్యకు అందే సాయము సమయము రెండూ తక్కువే. కనుక ఇంటిని, మాకు పుట్టబోయే పిల్లల్ని నాకంటే తనే ఎక్కువ బాధ్యతగా చూసుకోవలసి ఉంటుంది. అందుకే తను ఉద్యోగం చేయకుండా ఇంటి పట్టునే ఉంటే బాగుంటుందని నా ఆలోచన అని చెప్పాడు. చాలా బాగా చెప్పారు పునీత్ గారు. ఈ విషయంలో నేను మీకు చెప్పవలసిన పాఠాలు ఏమీ లేవు. అలాగే మీ ఆలోచన ధోరణిని పెద్దగా సరిదిద్దవలసిన అవసరమూ లేదు. కాకపోతే మరింత క్లారిటీ కోసం ఒక చిన్న రోల్ ప్లే చేద్దాం. కొంచెం సేపు నన్ను మీ భార్యగా అనుకోండి. ఉదయం మీకోసం మీకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ని నేను వేడివేడిగా వడ్డించాను. దానికి మీరు ఎలా ప్రతిస్పందిస్తారు? చాలా ఆసక్తిగా అనిపించింది నాకు ఈ సంభాషణ. ముందే చెప్పానుగా మేడం, నేను చాలా బిజీ అని. అందులోనూ ఉదయం పూట ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో ఉంటాను కాబట్టి గబగబా తినేసి ఆఫీస్కి బయలుదేరుతాను.
నిజమే, అంత పెద్ద ఉద్యోగం చేస్తున్న మనిషికి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ని ఆస్వాదించే తీరిక, సమయము ఎక్కడుంటాయిలే పాపం. కానీ నా ఆలోచనలకు భిన్నంగా ఉన్నాయి ఆ తర్వాత మాట్లాడిన ఆ టీచర్ మాటలు. మీరు అలా సైలెంట్గా తినేసి వెళ్ళిపోతే మీ భార్య చాలా బాధపడతారు. మీరిందాక చెప్పిన మాటల్ని తిరిగి మీకే చెబుతున్నాను. మీ నుండి మీ భార్యకు తగినంత సాయము, సమయము దొరకవన్నారు. అలాంటప్పుడు తనతో ఉన్న అతి కొద్ది సమయాన్ని మీరు మీ తెలివితేటలతో చాలా క్వాలిటీగా గడపాల్సిన అవసరం ఉంది. అది ఎలాగంటే, ఆ టిఫిన్ తింటున్న సమయంలోనే ఒక్క మాట, చాలా శ్రద్ధ పెట్టి చేసినట్టున్నావు డార్లింగ్, టిఫిన్ ఎంతో రుచిగా ఉంది, అదరగొట్టేశావు హనీ అని మీరంటే ఆమె మొహం వెలిగిపోతుంది. మీరన్న ఆ ఒక్క మాటని పదే పదే తలుచుకుంటూ ఆ రోజంతా ఆనందపడిపోతుంది. మీతో ఎక్కువ సమయం గడపలేని లోటుని ఆ ఒక్క మాట తీర్చేస్తుంది. ఇదే సూత్రం భోజనానికి, పడకకి, అన్నింటికీ వర్తిస్తుంది పునీత్. ఉదయం 4ంటికే లేచి ఇంటెడు పనిని ఒంటి చేత్తో చేసుకుంటూ నేను ఉదయం ఆఫీస్కెళ్లేలోగా 2 మార్లు ఫిల్టర్ కాఫీని ఎంతో రుచికరంగా చేసి పెట్టే మా ఆవిడిని నేనేనాడు ప్రశంసించింది లేదు. రోజంతా పనులతో అలసిపోయినా రాత్రికి చక్కగా స్నానం చేసి ఫ్రెష్గా బెడ్రూమ్లోకి వచ్చే ఆమెని మాటలతో కాదు కదా, కనీసం కళ్ళల్లోనైనా ఒక చిన్న మెచ్చుకోలుని ప్రదర్శించలేదు నేను. భార్యగా అవన్నీ ఆమె డ్యూటీలనే అనుకున్నాను తప్ప మరోలా ఆలోచించలేకపోయిన నాపై నాకే ఆ క్షణాన చిరాకొచ్చేసింది. ఇటువంటి కోచింగ్ సెంటర్లు అప్పట్లో కూడా ఉండి ఉంటే ఎంత బాగుండేది. నెక్స్ట్ క్లాస్ రూమ్కి వెళ్దామా సార్ అన్న ఏజెంట్ హెచ్చరికతో ఆ తర్వాత గదికి వెళ్ళాం. ఆ గదిలో అంతా ఆడపిల్లలు ఉన్నారు. మీరు చేసుకోబోయే వ్యక్తి పెద్ద బ్యాంక్ ఆఫీసర్, డాక్టర్ లేదా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలని ఆశిస్తున్నారు. అలా ఎందుకని అంటే వాళ్ళకి మంచి సంపాదన, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలుంటాయి అన్నదేగా మీ సమాధానం అన్న టీచర్ ప్రశ్నకి అవునన్నట్టుగా ఆ అమ్మాయిలంతా తలాడించారు. సరే, ఇప్పుడు మనం ఒక సిచ్యువేషన్ని అనలైజ్ చేద్దాం. ఒకరోజు మీ వారితో కలిసి మీరు డిన్నర్కి బయటికి వెళ్ళే ప్రోగ్రాం పెట్టుకున్నారు. సాయంత్రం 6 గంటలకల్లా చక్కగా తయారై ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే రాత్రి 9 దాటినా ఆయన జాడ లేదు. ఫోన్ చేస్తే నో రెస్పాన్స్. తీరిగ్గా రాత్రి 10 గంటలు దాటాక ఇంటికి చేరుకున్న ఆయన మీకు కనీసం సారీ చెప్పలేదు సరికదా, అసలు మిమ్మల్ని బయటకు తీసుకెళ్తానన్న సంగతే మర్చిపోయి చాలా అలసిపోయాను, ఆకలిగా లేదు, వెళ్ళి పడుకుంటాను అని చెప్పి బెడ్రూమ్కి వెళ్ళిపోయారు. అప్పుడు మీ రియాక్షన్ ఏంటి? నా పట్ల అంత నిర్లక్ష్యంగా ప్రవర్తించే వ్యక్తిని నేను ఒక్క క్షణం కూడా భరించలేను, వెంటనే విడాకులకు అప్లై చేస్తాను అని ఒకరు, వెంటనే సూట్ కేసు సర్దుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతా, తను వచ్చి నా కాళ్ళు పట్టుకుంటే గానీ తిరిగి తనతో వెళ్ళను అని మరొకరు, కనీసం వారం రోజులైనా తనతో మాట్లాడను, నన్ను తాకనివ్వను అంటూ అక్కడున్న అమ్మాయిలంతా తలో రకంగా సమాధానమిచ్చారు. అవన్నీ ఓపిగ్గా విన్నాక చూడండమ్మా, మీరంతా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేమిటంటే అంత పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి చాలా బిజీగా ఉంటారు కాబట్టి అతని ఫ్యామిలీతో ఎక్కువ టైం గడపలేడు. ఆ విషయం మీరు అతన్ని పెళ్లి చేసుకునేందుకు ముందే తెలుసుకుంటే మంచిది. అతనికి మీ పైన బోలెడంత ప్రేమ ఉంటుంది, కానీ దాన్ని ప్రదర్శించేందుకు అతనికి చాలినంత సమయం దొరకడం లేదన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి మీరే చొరవ తీసుకుని అతను భోజనం చేస్తున్నప్పుడు పక్కనే కూర్చుని మాట్లాడడం, లేదా ఉదయాన్నే అతనికి జాగింగ్ లేదా రాత్రిపూట వాకింగ్ చేసే అలవాటు ఉంటే అతనితో పాటు మీరు కూడా వీలు చేసుకుని వెళ్ళడం లాంటివి చేస్తూ మీరిద్దరూ కలిసి గడిపే సమయాన్ని కొద్ది కొద్దిగా పెంచుకుంటూ రావాలి. అలాగే అతను ఇంట్లో లేని సమయాల్లో మీరు మీ ఫ్రెండ్స్తోనూ మీ పిల్లలతోనూ ఆహ్లాదంగా గడపడాన్ని అలవాటు చేసుకోవాలి, లేదా ఏవైనా చక్కటి హాబీలను డెవలప్ చేసుకోవాలి అన్న టీచర్ మాటలు చాలా అర్థవంతంగా తోచాయి. సార్, ఇంతదాకా థియరీ క్లాస్ రూమ్లను చూశారు కదా, ఇప్పుడు ప్రాక్టికల్ క్లాసెస్ చూద్దాం అంటూ ఏజెంట్ తీసుకెళ్లిన మరో గదిలోకి తొంగి చూసి ఆశ్చర్యపోయాను. ఆ గదిలో అబ్బాయిలు అమ్మాయిలు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ తలో పని చేస్తున్నారు. కొంతమంది బట్టలు ఉతుకుతున్నారు, కొంతమంది గిన్నెలు కడుగుతున్నారు, మరికొంతమంది ఆరిన బట్టలను దొంతర్లుగా మడతలు పెడుతున్నారు, ఇంకొంతమంది డైనింగ్ టేబుల్ను శుభ్రంగా తుడుస్తున్నారు. ఆ గదికి అటాచ్డ్గా ఉన్న కిచెన్లో కుస్తీ పడుతున్న వాళ్ళు కొందరు. అది చూసి నాకు ఏమీ అర్థం కాక, ఇదంతా ఏమిటి, వీళ్ళంతా ఎవరు, ఇక్కడ ఏదైనా హాస్టల్ నడుపుతున్నారా అంటూ ఏజెంట్ని అడిగాను. దానికి అతను ఫెళ్ళున నవ్వేసి, భలేవారే, ఇది హాస్టల్ కాదు, వాళ్ళంతా పనివాళ్ళు కారు. ఇది కూడా ఈ కోచింగ్లో ఒక భాగమే. భార్యాభర్తల మధ్యన వచ్చే గొడవల్లో సింహభాగం ఇంటి పనుల విషయాలే కదండి. అందులోనూ భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగస్తులైతే ఇంట్లో ఎవరు ఏ పనులు చేయాలన్న దానిపైన చిన్న సైజు ప్రపంచ యుద్ధాలే జరుగుతుంటాయి. సాధారణంగా ఇంట్లో పనులు ఎక్కువగా ఆడవాళ్లపైనే పడుతుంటాయి. దాంతో వాళ్ళల్లో అసహనం పెరిగిపోయి చిరాకులు ఎక్కువైపోయి మెల్లిమెల్లిగా అవే పెద్ద గొడవలకి దారితీస్తాయి. అలా జరగకుండా ఉండేందుకే అబ్బాయిలకి ఇలా పనులు నేర్పిస్తున్నాం. నిజానికి ఈ కాలం అమ్మాయిలు కూడా ఇంటి పనులు చేయడాన్ని నామోషీగా భావిస్తున్నారులేండి. డబ్బులు పడేస్తే పనివాళ్ళు దొరుకుతారనేది వాళ్ళ ధీమా. కానీ ఇంట్లో ఎంతమంది పనివాళ్ళున్నా కూడా కొన్ని పనుల్ని ఇంటి యజమానులే చేసుకోవాల్సి ఉంటుంది. దానికి తోడు అడపాదడపా పనివాళ్ళు పనికి నాగా పెడుతుంటారు. అలాంటప్పుడు పని చేయాల్సింది నువ్వా నేనా అంటూ భార్యాభర్తలు తగులు పెట్టుకోకుండా సరిసమానంగా పంచుకుంటేనే సంసారం సవ్యంగా సాగుతుంది. పాతకాలంలో అయితే తల్లుల వెనకాలే ఉంటూ ఆడపిల్లలు పెళ్లికి ముందే ఇంటి పనులన్నీ నేర్చేసుకునేవాళ్ళు. ఈ కాలం ఆడపిల్లలు చదువులు బాగా చదువుతున్నారు కానీ పనుల విషయంలో మాత్రం పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. అలాగే మగపిల్లల విషయానికి వస్తే అప్పట్లో ఆడపిల్లల ఉద్యోగాలు చేయకుండా ఇంటి పట్టునే ఉండేవాళ్ళు కాబట్టి మగపిల్లలకి ఇంటి పనులు చేసే అవసరం ఉండేది కాదు. కానీ ఇప్పటి పరిస్థితి అది కాదు కదా. ఇది అర్థం చేసుకున్న ఈ కాలం తల్లులు తమ కొడుకులకి కొద్దో గొప్పో ఇంటి పనులు నేర్పించే ప్రయత్నాలను చేస్తున్నారు. కాకపోతే ఇంకా పాత భావాలు పోని తండ్రులు మాత్రం దానికి అడ్డుపుల్లలు వేస్తున్నారు. అందుకే ఇక్కడ ఇలా వాళ్ళందరికీ ఇంటి పనుల్లో ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇవ్వాల్సి వస్తోంది. నిజమే, మా ఆవిడ కూడా ఇలాగే ఎప్పుడైనా మా అబ్బాయికి ఇంట్లో పని చెప్పబోతే మగపిల్లాడికి ఆడంగి పనులు చెప్తావేంటి బుద్ధి లేకుండా అంటూ నేను కసిరేవాడిని. మనసులో అనుకోపోయి ఆ మాటల్ని పైకే అనేశాను. పనులకి లింగభేదం ఏమిటండి? అయినా మీరింకా నయమేలేండి. నాకు తెలిసిన చాలామంది తండ్రులైతే కొడుకులకే కాదు కూతుర్లకు పని చెప్పినా ఇష్టపడరు. కూతుర్ని యువరాణిలా చూసుకుంటారు. ఇంట్లో పనులన్నీ భార్యే చేసుకుపోవాలనుకుంటారు. భార్య కూడా ఒకప్పుడు పుట్టింట్లో యువరాణిలాగే పెరిగొచ్చిందన్న విషయాన్ని తలుచుకోరు. అలాగే రేపు వివాహమై మరో ఇంటికి వెళ్ళిపోయాక తన కూతురు కూడా తన భార్యలాగే అక్కడ పనులన్నీ చేసుకోవాలన్న సంగతి తోచదు వాళ్ళకి. అయినా స్త్రీ పురుష తారతమ్యాలు లేకుండా వంటతో సహా అన్ని పనుల్ని అందరూ నేర్చుకుంటే అవసరానికి పనికొస్తుంది కదండి. ఫర్ ఎగ్జాంపుల్, భార్య జ్వరంతో మంచమెక్కిందనుకోండి, స్విగ్గీ జొమాటోలపై ఆధారపడి ఆరోగ్యాన్ని మరింత పాడు చేసుకోకుండా ఇంట్లోనే చక్కగా 4 ఇడ్లీలు చేసి పెడితే ఆవిడ సంతోషిస్తుంది, త్వరగా కోలుకుంటుంది, ఆ అనుబంధం మరింత బలపడుతుంది కదండి అన్న ఏజెంట్ మాటలకి అవునన్నట్లుగా తల ఆడించాను. అప్పటికే ఈ కోచింగ్ సెంటర్తో చాలా ఇంప్రెస్ అయిన నేను ఇంకేమీ ఆలోచించలేదు. వెంటనే రిజిస్ట్రేషన్ ఫారంని నింపేసి మా వాడికి పెళ్లి సంబంధంతో పాటుగా కోచింగ్ క్లాసెస్కి కూడా డబ్బులు కట్టేశాను. ఇంటికి వెళ్తూ వెళ్తూ దారిలో వెజిటబుల్ మార్కెట్లో కనిపించిన పెద్ద మిరపకాయలను కొనేసి ఆ పైన యూట్యూబ్లో మా ఆవిడికి ఇష్టమైన మిర్చి బజ్జీ ఎలా తయారు చేయాలి అన్న వీడియోని సేవ్ చేసి పెట్టుకున్నాక మొట్టమొదటిసారిగా నా చేతి మిర్చి బజ్జీలు తింటుంటే మా ఆవిడ కళ్ళల్లో మెరిసే కాంతిలో నన్ను నేను చూసుకోవాలన్న కోరిక నన్ను తొందర చేస్తుంటే వడివడిగా ఇంటికి బయలుదేరాను. ఏమండి, ఎన్నడూ లేనిది అసుర సంధ్య వేళ పడుకున్నారేమిటి? లేవండి, ఆ హైటెక్ మ్యారేజీ బ్యూరోలో మన అబ్బాయి పేరు రిజిస్టర్ చేసి రావాలన్న సంగతి మీకు అసలు గుర్తుందా లేదా అన్న మా ఆవిడ మాటలకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. ఓహో, అయితే ఇదంతా కలేనా? ఏమైతేనే బూజుపట్టిన నా పురుషాహంకార భావాలని కూకటి వేళ్లతో పెకిలించేసి నా ఆలోచనల్లో చక్కటి మార్పుని కలిగించిన ఆ సుస్వప్నానికి మనసులోనే జోహార్లు అర్పిస్తూ హైటెక్ మ్యారేజీ బ్యూరోకి బయలుదేరాను. వచ్చేటప్పుడు బజ్జీల కోసం మిరపకాయలు తీసుకొస్తాను. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.